ఓకేనా ఓకేనా. వస్తా.
జై మదనపల్లి.
చెప్పన్నా.
సాధించుకున్నాం, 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 సాధించుకున్నాం. మదనపల్లి జిల్లాను, మదనపల్లి జిల్లాను.
ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు 100 సంవత్సరాల ముందే, అంటే 1947 సంవత్సరంలో మనకు స్వాతంత్రం వస్తే 1850 సంవత్సరంలోనే ఈ భారతదేశంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్గా బ్రిటిష్ వారు మదనపల్లిని గుర్తించి దీన్ని కడప జిల్లాలో ఉన్నా కూడా పాలనంతా కూడా ఇక్కడికనే కొనసాగించినారు. కానీ జిల్లా పునర్వ్యవస్థీకరణ ప్రతిసారి మదనపల్లికి చాలా అన్యాయం జరిగింది. అన్ని అర్హతలు ఉండి ఉన్నా కూడా ప్రతిసారి మాకు జిల్లా చేయకుండా ఇతరులు తన్నుకొని పోతా అంటే ఇక్కడ మేము ఎంతో బాధపడేవాళ్ళం. గత ఈ జిల్లా అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేసినప్పుడు మదనపల్లి జిల్లా సాధన సమితిని ఒక అందరూ కలిసి పార్టీలకి, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అటు తంబళ్ళపల్లి అవ్వచ్చు, పుంగనూరు అవ్వచ్చు, పీలేరు అవ్వచ్చు, మదనపల్లి ప్రజలంతా కూడా ముక్తకంఠంతో కోరుకొని మేము ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వము కనీసం మమ్మల్ని పిలిచి అసలు మీ బాధ ఏమి అని మాతో చర్చలు జరపడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు. కానీ ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మన ఎన్డీఏ గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మదనపల్లిని 100కు 100% జిల్లా చేస్తామని చెప్పి వాళ్ళ మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలకి అందరికీ కూడా మదనపల్లి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అట్లాగే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలను 29 జిల్లాలనే కాబట్టి మదనపల్లి జిల్లాను 29 జిల్లాలను అగ్రగామిగా ఉంచేదానికి జనసేన పార్టీ తరఫున మేము ఎంత శాయశక్తులా కృషి చేసి మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రత్యేక నిధులు తీసుకొని వచ్చి మదనపల్లిని కూడా ట్రాఫిక్ రద్దీ ఎక్కువైపోయింది, ఇప్పుడు జిల్లా కేంద్రం అయింది కాబట్టి ఇంకా రద్దీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కార్పొరేషన్ చేస్తూ ప్రత్యేక నిధులు విడుదల చేస్తూ పట్టణ అభివృద్ధికి రోడ్లన్నీ వెడల్పు చేసి సిగ్నల్ లైట్లు పెట్టి దీనంతా కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి యావత్ మొత్తం తంబళ్ళపల్లి, మదనపల్లి, పుంగనూరు, పీలేరు అన్ని సమానంగా అభివృద్ధి చేసేదానికి జనసేన పార్టీ తరఫున మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి కూటమి ప్రభుత్వానికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై మదనపల్లి.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మదనపల్లి, తంబళ్లపల్లి, పీలేరు, పుంగనూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే కృతజ్ఞతలు మదనపల్లి జిల్లా మీరు చేసినారు కాబట్టి. మదనపల్లి జిల్లా సాధించుకునే దానికోసము ఇక్కడున్న మేమందరం కూడా ఆనాడు 2022 నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకి, మతాలకి అందరికీ అతీతంగా కూడా ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప అందరి పోరాట ఫలితమే ఈరోజు మదనపల్లి జిల్లా. ఎలాంటి పోరాటాలు చేసినామంటే ఇక్కడున్న మేమందరం కూడా వివిధ రకాలుగా ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కోసము పోరాటాలు చేసినామో, అట్లాగే పార్లమెంట్ సెగ్మెంట్ అంతా కూడా ఒక జిల్లా అనౌన్స్ చేస్తారని బీజేపీ వాళ్ళు చెప్పిన తర్వాత అది మదనపల్లి కాదు అని రాయచోటికి వెళ్తా ఉంటే 2022లో మా పోరాటం స్టార్ట్ అయింది. 2022 నుంచి అనేక పోరాటాలు, రాస్తారోకాలు, ధర్నాలు, వంట వార్పు కార్యక్రమాలు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పీకల వరకు నీళ్ళల్లో దిగి ఎన్నో రకాలుగా కూడా మున్సిపాలిటీ ముట్టడి, ప్రతి సబ్ కలెక్టర్కి, కలెక్టర్కి, ఇక్కడ వచ్చిన అధికారులకి, మంత్రులకి అందరికీ విన్నవించుకున్నాం, మదనపల్లి జిల్లా చేయండి, ఎందుకంటే మదనపల్లికి అన్ని అర్హతలు ఉన్నాయి. మదనపల్లి దేశ అన్న చెప్పినట్లు మన దీంట్లోనే పెద్ద డివిజన్ ఇది, ఇంత పెద్ద డివిజన్కి అన్యాయం చేయొద్దండి. ఆనాటి ఒక్క పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి, అప్పుడున్న ఎమ్మెల్యే నవాజ్ బాషా, మిథున్ రెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఫుల్ అగేనిస్ట్ చేసినారు మదనపల్లికి. మదనపల్లి ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పినారు ఈ ఎలక్షన్స్లో. కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆనాడు మదనపల్లికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేమైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆయన ఆ రోజు చెప్పినాడు, ఖచ్చితంగా మదనపల్లి జిల్లా చేసే వదలబోమని, ఖచ్చితంగా జిల్లా చేస్తామని ఆనాడే మాకందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు అందరూ కృతజ్ఞత చెప్పేదానికి కారణము ఇదే. మేమైతే మా మీద కేసులు ఎన్నో రకాలుగా పెట్టడం జరిగింది. ఆ కేసుల్లో భాగంగా ఇంతవరకు నాకు పాస్పోర్ట్ కూడా ఇవ్వలేదు పాస్పోర్ట్ అధికారులు. ఏమంటే మీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అసలు నువ్వు ఎందుకు ఆ పాస్పోర్ట్కి అప్లై చేసినావు కేసులు ఉన్నాక అని విజయవాడ రప్పించినాను నన్ను ఎంక్వైరీకి. ఇక్కడ కాకుండా విజయవాడకి పోవాల్సి వచ్చింది ఎంక్వైరీకి. ఎంక్వైరీకి పోతే అప్పుడు చెప్పినాను, అయ్యా నేనేం మర్డర్ చేయలేదు, మానభంగాలు చేయలేదు, దొంగతనాలు చేయలేదు, పెద్ద పెద్ద మనీ స్కామ్స్ చేయలేదు. నేను చేయండి మదనపల్లి జిల్లా కోసం అని చెప్పి ప్రతి కేసు డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చినాను, ఎఫ్ఐఆర్ కాపీలు. అందులో ఏముండాయి, మున్సిపాలిటీ ముట్టడని ఒక కేసు, టపాసులు పెట్టినాను ఒక కేసు, ట్రాఫిక్ ఉల్లంఘన ఒక కేసు, బైండ్ ఓవర్లు 6 బైండ్ ఓవర్లు, ఇవన్నీ చూపిస్తే అయ్యో పాపమని వాళ్ళు తలుచుకొని నాకు ఓ నోటీస్ ఇచ్చినారు. ఈ నోటీస్ మీరు కోర్టులో సబ్మిట్ చేయండి, కోర్టు ద్వారా మాకు ఆర్డర్ వస్తుంది, అప్పుడు మీకు పాస్పోర్ట్ శాంక్షన్ చేస్తాం. లేదంటే నాకు పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇన్ని కేసులు ఉంటే పాస్పోర్ట్ అప్లై చేయకూడదు. పనిష్మెంట్ తప్పించుకున్నా. ఎందుకు? మదనపల్లి కోసం పోరాటం చేసినాము, మదనపల్లి జిల్లా సాధన కోసము. ఈ సాధన విషయంలో నా మీదే కాదు, ఇక్కడ ఉన్న జగదీష్, రామదాస్ మీద, స్వాతక మీద, వైస్ చైర్మన్ సురేంద్ర, ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ ఆల్ దొరికిన పేర్లంతా కూడా 10 మంది పేర్లు పెడతారు పోలీస్ స్టేషన్ల కేసు. A1 నుంచి A10 వరకు. A1 ఒకసారి నన్ను పెడతారు, ఒకసారి అన్నను A1 పెడతారు. స్వాతక మీద కూడా కేసులు ఇట్లా ఎన్నో రకాలుగా అనిపించడం జరిగింది. కానీ కర్మ సిద్ధాంతం ఉంటుందో తెలుసు కదా, కర్మ సిద్ధాంతం అదే జరుగుతూ ఉంది ఇప్పుడు. కర్మ తప్పదు ఎవరికైనా కూడా. ఎవరు చేసిన తప్పులు వాళ్ళు ఈ లోకంలో బతుకున్నట్లే తీర్చుకొని పోవల్ల. ఈరోజు మదనపల్లి ఆకాంక్ష నెరవేరింది. మేము మళ్ళా ఒకసారి మా ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన మదనపల్లి జిల్లా చేసిన శుభ సందర్భంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు,
అది అదర్తాండవే.
అది ఆడ చూడే ఈ చెయ్యి ఈ చెయ్యి రెండు ఎట్లుంటాయి చూడే.
అదేవిధంగా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. ముఖ్యంగా మన మదనపల్లికి అన్ని అవకాశాలు ఉన్న మదనపల్లిని ఇన్ని రోజులుగా జిల్లా చేయకుండా పోవడం అది వైసీపీ చేసిన తప్పు. కాబట్టి పాదయాత్రలో లోకేష్ బాబు ఏదైతే హామీ ఇచ్చినాడో ఆ హామీ ఈరోజు నెరవేరింది. అదేవిధంగా మా ఈ మార్కెట్ యార్డ్లో కూడా జాక్పాట్ ఈరోజే నిలిపేయడం జరిగింది. అన్ని విధాలా మదనపల్లికి మంచి శుభసూచకాలు జరుగుతున్నాయి. కాబట్టి మరొక్కసారి మన మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు అన్నీ మన మదనపల్లికి మంచి శుభసూచకాలు జరుగుతున్నాయి. కాబట్టి మదనపల్లి నాయకులకు, సంఘాల వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.